సాధిస్తాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను. తెలంగాణ సాయుధ పోరాట జయప్రదం చేయండి. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను, తెలంగాణ పోరాట వారోత్సవాలను.
విధాత పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
బయలుదేరండి అమ్మ, జిల్లా సమితి ముందుకు రండి. తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్. తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. అదేవిధంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దలు కందుల భాస్కర్ గారు, అదేవిధంగా మరొక జిల్లా కార్యవర్గ సభ్యులు గనిగళ్ళ వీరస్వామి గారిని కూడా ఒక దండేసి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. అదేవిధంగా మువ్వ వెంకటేశ్వరరావు గారు జిల్లా కార్యవర్గ సభ్యులు, నిర్వహణ బాధ్యులు AITC general deputy secretary Nagesh గారిని, జిల్లా కార్యవర్గ సభ్యులు. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. మరొక జిల్లా కార్యవర్గ సభ్యులు రత్నకుమారి గారు, మా ధనలక్ష్మి గారు, మునిగడప పద్మ గారు కూడా వచ్చి అమర జిల్లా సమితి సభ్యులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్, పట్టణ సహాయ కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా, మండల సెక్రటరీలు, మండల సహాయ కార్యదర్శులు, ఏఐటీసీ నాయకులు అందరూ కూడా పేరు పేరున శాఖ బ్రాంచ్ అందరూ కూడా వచ్చి అమరవీరులు.